విజయనగరం జిల్లా మెంటాడ మండలంలోని ఇప్పలవలస గ్రామంలో శుక్రవారం మండల ప్రత్యేకాధికారి స్పెషల్ ఆఫీసర్ ప్రమీల గాంధీ ఎంపీడీఓ త్రివిక్రమరావుతో కలిసి పర్యటించారు.
గ్రామంలో ఉన్న పాఠశాలను సందర్శించారు. మధ్యాహ్న భోజనం రుచి చూశారు. పాఠశాల ప్రహరీ గోడ కూలడంతో దాతలు ముందుకు వచ్చి నిర్మించాలని కోరారు. అనంతరం అంగన్వాడీ కేంద్రాన్ని కూడా పరిశీలించారు. ఆమె వెంట తహసీల్దార్ కోరాడ శ్రీనివాసరావు, గ్రామ సర్పంచ్ గెద్దా పైడిరాజు, ఎంపీటీసీ గుమ్మడి ప్రవీణ్, గెద్దా అన్నవరం, పంచాయతీ ఆఫీసులో విమలకుమారి, ఏపీఓ, ఏపీఎం పాల్గొన్నారు.
అయిందండి? వంకాయ వేసారా? ఈ కుక్కలు ఏంటి?
తోటకూర కాడల.
కొంచెం కాన్సన్ట్రేటెడ్గా ఉండడం వల్ల టేస్ట్ ఉంటుంది.
అవును.
అక్కడ నాకు టేస్ట్ తగ్గింది. ఇది
Numbers madam, nine numbers, two numbers absent, seven numbers.
వదలలేదు, ఎందుకంటే ఇది టేస్ట్ ఉంటుంది కొంచెం. చాలా బాగుంది. వాళ్ళు కానీ
గ్యాప్ లేదు, మనం చేసుకుని చిన్న చిన్న ఉంటుంది.
కాదు, ఈ గ్యాప్
ఎన్ఆర్జీఎస్ ఆల్రెడీ కవర్ అయిపోయింది కదా.
కాదు, ఈ గ్యాప్ని ఎవరైనా దాతలు అలాంటి వాళ్ళు ఎవరు లేరు. పెద్ద గ్యాప్ ఏం కాదు కదా.
అవన్నీ చేసారమ్మా మోటార్లు.
మీ ఊర్లో ఏంటి వనరులు ఇస్తున్నారు? రెండు వందల యాభై కౌస్ ఉన్నాయి, అంటే ఆవులు ఉన్నాయి, గేదెలు తక్కువ ఉన్నాయి. మిల్క్ హెరిటేజ్ కూడా రెండింటికి ఇస్తున్నారు. ఇంకా the better way ఎలా చేయాలి?
ఇది మంచి మన మంచి ప్రభుత్వంలో గోకులాలు కూడా స్టార్ట్ చేస్తారు.
అవును,
అది ఒకటి.
అక్టోబర్ నెలాఖరు నవంబర్ ఫస్ట్ వీక్లో కోతలు అవుతాయి కాబట్టి జల్లేస్తాం. రానప్పుడు మరి రైతు లాస్ అవుతాడు కదా, మన సొంతంగా రైతు తయారు చేసుకుని జల్లేస్తాం.
సో లేట్గా వస్తుంది.
లేటు.
అది రాయండి బాబు.
అదే మీరు.
అనే కార్యక్రమాన్ని ఇంటింటికి వెళ్ళి ఈ పాంప్లెట్ ఇస్తూ వంద రోజుల్లో ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాల్ని విశదీకరించడం జరిగింది. సుమారు ఇప్పటికీ అరవై ఇళ్ళు వరకు విజిట్ చేసి ఇవ్వడం జరిగింది. అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేయటం కానీ, లేక వీరికి పెన్షన్లు ఇస్తున్న తీరుకి, ప్రతి నెల ఉద్యోగులకి ప్రతి ఒకటో తారీఖునే జీతాలు ఇస్తున్నవి మొత్తం అన్ని వారికి వివరించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో వీరికి ఈ పాంప్లెట్ ఇస్తూ వారి నుండి ఏమి చెప్పాలి, లేకపోతే ఏమైనా వారు అప్లికేషన్ పెట్టుకోవాలి, వారికి ఏమైనా అవసరాలు ఉన్నాయా, ఎవరు పెన్షన్ తీసుకుంటున్నారు, ఎవరు భూములు సర్వే చేశారు, ఈ ఐదు సంవత్సరాల డెవలప్మెంట్ కోసమని పంచాయతీలు ఇప్పలవలస గ్రామ పంచాయతీలో ప్రైమరీ సెక్టర్స్ డెవలప్మెంటే కనబడతా ఉంది. ఎందుకంటే ఇక్కడ వరి ఎక్కువగా ఉంది. వరిలో వేరే రకాలు ఏమైనా వేయగలుగుతారా అని వీరిని అడిగాము. ఇప్పుడైతే ఒక బ్లాక్ రైస్ ఒక ఐదు ఎకరాల వరకు వేస్తామని అడిగి చెప్పారు. అలాగే ఉలవలు కూడా పండించడానికి ముందుకొచ్చారు. కొంత మేరకు చోళ్ళు కూడా వేస్తామని అని అన్నారు. మూడు పెద్ద చెరువులు ఉన్నాయి ఆల్రెడీ, అవి చేపపిల్ల అవి వేసి డెవలప్మెంట్ అది జరుగుతూ ఉంది. ఇక్కడ అరటి తోటలకు కూడా ఎక్కువ ఏమీ లేవు, కొద్దిగానే ఉన్నాయి. ప్రైమరీ సెక్టర్గా ఇంకా ఏమైనా చేయాలన్నది ఈ ఇప్పలవలస గ్రామంలో ఒకసారి ఆలోచన చేయడం జరిగింది. అలాగే ప్రజావేదికను కూడా మేము జరిపాము. సుమారు నూట యాభై మంది వరకు హాజరయ్యారు. వారి ముందు ఇవన్నీ విశదీకరించాము. రానున్న ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామాన్ని ఎలా డెవలప్ చేసుకోవాలి, ఆర్థికంగా ఎలా మనం అభివృద్ధి చెందాలి.